అందరికీ సుశాంతి వ్లాగ్స్ ఛానల్కి స్వాగతం అండి. నిన్నటి వీడియో చూసారు కదండి. సో నిన్నటి వీడియోలో మేమైతే ఇల్లు కట్టడం స్టార్ట్ చేసి ఇప్పుడు మనకు వాటర్ ఎక్కడొస్తుందో ఆ పాయింట్లో అయితే మనం మార్క్ చేసాం కదా. ఈరోజు మేము ఏం చేస్తున్నామంటే అదే పాయింట్లో పూజ అయితే చేస్తున్నాం. సో నిన్నటి వీడియోలో మీరు చూసారు కదండి, ఇక్కడే వాటర్ ఎగ్జాక్ట్గా పడుతుంది ఒక సైట్లో అనేది ఎలా తెలుసుకోవాలనేది మీరు ప్రీవియస్ వీడియోలోనే వెళ్ళి చెక్అవుట్ చేయండి. సో ఈ వీడియోలో మాకు ఎక్కడైతే పాయింట్ అయితే వాటర్ పాయింట్ ఎక్కడ పడిందో అక్కడ మేము పూజ అయితే చేస్తున్నాం అనమాట. మీరు ఎప్పుడైనా ఈ బోర్ తీస్తారంటే ఆ రోజు మీరు ఏం చేస్తారంటే ఇలా గంగాదేవి పూజ అయితే చేసేయాలన్నమాట. సో గంగాదేవి పూజ చేయడం వల్ల చాలా మంచిది. ఇప్పుడు ఏదైనా శుభకార్యం చేస్తాము అంటే ఫస్ట్గా మనం పూజ చేసుకోవాలి. ఇది మన భారతీయ సంప్రదాయం కదండి. సో ముందుగా అయితే ఇప్పుడు మేము అంటే ముహూర్తం అంటే మీరు ఏదైనా ఇలా శుభకార్యం చేస్తారంటే ఆ రోజు తేదీ తిథి మొత్తం తెలుసుకొని మంచి శుభ టైం గడియాలు ఉన్నప్పుడు మీరు పూజ అయితే స్టార్ట్ చేసుకోండి. మాకైతే పొద్దున్న వాళ్ళు చెప్పింది ఏంటంటే 5:45 to 6:15 మధ్యలో ఇలా చేసుకోండి అని చెప్పారు. సో అలా చేసిన తర్వాత ఆ టైంకి అందరం తలకు స్నానం చేసుకొని పూజ అయితే స్టార్ట్ చేసి మా డాడీ ఇప్పటికీ కంప్లీట్ అయితే చేసేసారు. ఇప్పుడు వెనకాల వస్తున్నారు కదా, ఇప్పుడు కరెంట్ మేము ఉండే ఓనర్ అనమాట అంకల్. సో మేము ఏ పని చేసినా అంకల్ అప్పుడప్పుడు వచ్చి సలహాలు చెప్పడం కానీ ఇలా అంతా అంకల్ ఎక్కువగా చెప్తూ ఉంటారనమాట. అంకల్ వచ్చేసి పోలీసు. మేము పోలీస్ ఇంట్లో ఉంటున్నాం కాబట్టి మాకు అసలు ఏం భయం అయితే ఉండదు. సో ఇప్పుడైతే వీళ్ళు ఈ వెహికల్స్ ఉన్నాయి కదండి, సో ఈ బోర్ తీసేవాళ్ళు వీళ్ళు వచ్చేసి నిన్న నైటే వచ్చేసారనమాట. మొత్తము నిన్న నైట్ వచ్చేసి ఇవన్నీ వెహికల్స్ పార్క్ చేశారు. ఇప్పుడు రాజేష్ తెచ్చాడు కదా గన్నీ బ్యాగ్స్, అవి మాత్రం కంపల్సరీ మీ దగ్గర ఉన్నట్టు చూసుకోండి. ఎందుకంటే మీరు బోర్ తీసినప్పుడు వాటర్ అయితే ఎక్కువగా వస్తుంటుంది కాబట్టి ఈ గన్నీ బ్యాగ్స్ అనేది చాలా ఇంపార్టెంట్. సో ఇప్పుడు నేను పైన చూపించాను కదండి, అదైతే ఇప్పుడు మేము ఉంటున్న ఇల్లు. ఇప్పుడు మీకు కనిపించలేదు అంటే నేను మాటల్లో ఉండిపోయాను కాబట్టి మళ్ళీ చూపిస్తాను. మా డాడీ ఏం చెప్పారంటే మా ఇంటి మహాలక్ష్మిలాగా మా శిరీష కాబట్టి పూజ ముందుగా ఆడపిల్ల చేయని అని చెప్పారు. సో అందుకే నేనైతే పూజ చేశాను అనమాట. సో ఏ శుభకార్యమైనా ఇంట్లో ఆడపిల్లలు చేస్తే చాలా మంచిది. అలాగని అబ్బాయిలు అంటే మా రాజేష్ ఏం తక్కువ అని కాదు, కాకపోతే అందరూ సపోర్ట్ చేశారు, లైక్ శిరీష నువ్వు చెయ్యి నువ్వు చెయ్యి అని. సో అది ఒకటి చిన్నదనమాట. ఎటువంటి అంటే మా మమ్మీ డాడీ అయితే నాకు ఒకలాగా రాజేష్కి ఒకలాగా అయితే పెంచలేదనమాట. ఇద్దరికి ఈక్వల్గానే ఉంటుంది, ఇద్దరికి బాగానే ప్రేమిస్తారు, కోపం వచ్చినప్పటికీ ఇద్దరికి ఈక్వల్గానే చూపిస్తారనమాట. కాకపోతే గొడవ పడే దాంట్లో నేనే అన్నిట్లో ముందుంటాను కాబట్టి ఇంట్లో తిట్లు కూడా నేనే ఎక్కువగా తింటాను. So out of the topic అయిపోయాం కాబట్టి ఇప్పుడు మళ్ళీ మనం బ్యాక్ టు the track అనమాట. మీరు ఏదైనా కానీ పూజ మాత్రం కంపల్సరీగా చేసుకోండి. ఇప్పుడు చూడండి, ఇప్పుడు ఈ ట్రక్ ఉంది కదా, అంటే వాటర్ ఇది బోర్ తీసేది. సో వీళ్ళు ఏం చేస్తున్నారంటే ఏ పాయింట్కి పడిందో ఆ పాయింట్కి వాళ్ళు నెక్స్ట్ వాళ్ళ దగ్గర ఒక రాడ్ లాగా ఉంటుందన్నమాట, అది అక్కడ ప్లేస్ చేస్తారు. మనం ఈ రాడ్ అని చెప్పాను కదా, ఆ రాడ్కి కూడా మనం ఒకసారి పూజ అయితే చేసుకోవాలి. ఇప్పుడు మనకి పాయింట్ పడింది కదా, ఆ పాయింట్కి ఒకసారి పూజ చేసాము. ఇప్పుడు ఆ రాడ్ ఏదైతే భూమి లోపలికి వెళ్తుందో దానికి కూడా ఒకసారి మనము పూజ చేసుకోవాల్సి ఉంటుంది. కొంతమంది ఇవన్నీ మూఢనమ్మకాలు, ఏంటిది వచ్చి వాళ్ళు బోర్ తీసేస్తే అయిపోతుంది కదా అని అనుకుంటారు. కానీ మన సంప్రదాయాల్ని మేము వదులుకోకూడదు. సో మన సంప్రదాయం ఏంటంటే ఏదైనా శుభకార్యం చేస్తామంటే ఒకసారి దేవుడిని తలుచుకొని మనం స్టార్ట్ చేస్తాం. ఇది మన భారతీయ సాంప్రదాయం. సో మీరు కూడా అలానే చేసుకోండి. ఇప్పుడు నేనైతే వీడియోస్ ఎలా అప్లోడ్ చేస్తున్నానంటే, అంటే నేను మా ఇంట్లో మేము ఎలా ఎలా స్టెప్ బై స్టెప్ ప్రాసెస్ చేసామనేది ఇక్కడ జస్ట్ వ్లాగ్ కింద నేను అప్లోడ్ చేస్తున్నాను. అంటే ఒక్కొక్క ఫ్లోర్ వైజ్ ఎంతెంత మెటీరియల్స్ తెచ్చుకున్నామో, ఎంతెంత అమౌంట్ అయిందనేది అది సపరేట్ వీడియో చేసి ప్లేలిస్ట్లో అయితే అప్లోడ్ చేస్తాను. అది కాస్త టైం పడుతుంది, ఎందుకంటే మేము ఇంకా గ్రౌండ్ లెవెల్లోనే కన్స్ట్రక్షన్ అయితే అవుతుందన్నమాట. అది నేను మీకు ముందు వెళ్తూ వెళ్తూ చెప్తాను. ఒక్కసారి అంటే ఒక ఫ్లోర్ వచ్చిన తర్వాత చెప్తే మాకు ఒక ఎస్టిమేట్ ఉంటుంది, అంటే చెప్పినప్పుడు మాకు ఒక క్లారిటీ ఉంటుంది, తర్వాత తెలుసుకున్నప్పుడు మీకు ఒక క్లారిటీ ఉంటుంది. కాబట్టి అది ఒక ఫ్లోర్ అలా అయిన తర్వాత నేను మీకు ఎగ్జాక్ట్గా అయితే చెప్తాను. ఇప్పుడైతే జస్ట్ రెగ్యులర్ వ్లాగ్గా అయితే చూపిస్తాను అనమాట. చూడండి, ఇలా ఒక్కొక్క రాడ్ని అయితే వాళ్ళు దింపుతారనమాట. సో ఒక్కొక్కటి మేబీ 20 mm అంటారా దాన్ని, ఏమంటారు నాకు అంత పర్ఫెక్ట్గా అయితే గుర్తులేదు. అప్పుడు చాలా ఇది చెప్పాలంటే 2 or 3 months back videos అనమాట ఇప్పుడు నేను అప్లోడ్ చేస్తుండేది. ఎందుకంటే మేము కొద్దిగా మధ్యన గ్యాప్ తీసుకున్నాము. సో అందుకే నాకు అసలు ఇది మర్చిపోయాను అనమాట. ఇది ఎంత ఉంటుంది లెంత్ మేబీ 20 అనుకుంటున్నాను నేను. ఇప్పుడైతే ఇక్కడ ఇవి ఉంచారు కదండి. ముందుగా అయితే మనకి ఆ రాడ్ పూజ అని చెప్పాను కదా, అది చాలా హైలీ ఇంపార్టెంట్ అనమాట. సో ఇంకోటి ఏంటంటే ఇప్పుడు మనం పూజ చేసాం కదా దేవుడికి, దేవుడికి పూజ చేసిన తర్వాత ఈ డ్రైవర్ ఎవరు ఉంటారో మీరు నవ్వుకుంటారేమో, కాకపోతే నేను చెప్తున్నా ఉండే ఫ్యాక్ట్ మేము ఎలా చేసామనేది. మేము ఈ డ్రైవర్ ఎవరైతే ఈ రాడ్ని దింపి మొత్తం ప్రాసెస్ చేస్తారో వాళ్ళకు కూడా మేము పూజ చేసాం కదండి దేవుడికి, అందులో వీళ్ళకి కూడా కొద్దిగా ఇవ్వాల్సి ఉంటుంది. అంటే అమౌంట్ పరంగా చెప్పట్లేదు, అంటే ఆకులు అంటే తమలపాకు కానీ, తర్వాత బాಳೆహಣ್ಣు కన్నడలో అంటారు, తెలుగులో ఇలా మాట్లాడినప్పుడు ఇన్స్టెంట్గా రాదు. ఏంటంటే అరటిపండు, తర్వాత కొబ్బరికాయ, ఇవన్నీ వాళ్ళకి ఇవ్వాల్సి ఉంటుంది. మీరు నవ్వుకోవచ్చు, ఏంటి వీళ్ళు దేవుడికి పూజ అంటున్నారు, ఇక్కడ గంగాదేవి పూజ అంటున్నారు, ఇక్కడ అక్కడ అన్ని దగ్గర అని. కాకపోతే ఇలా చేయండి, ఇది చాలా మంచిది, నేను చెప్తున్నా, నమ్మండి ఒక్కసారిగా. సో ఇప్పుడు ఆ రాడ్ అని చెప్పాను కదా, ఆ రాడ్కి ఒకసారి క్లీన్గా నీట్తో కడిగేసి దానికి ఇప్పుడు మా డాడీ ఏంటంటే ఇక్కడ మాకు ఇంటి దగ్గరలోనే శివుడు లింగం అయితే ప్రతిష్టాపన అయి ఉన్నది. సో అక్కడ మేము పూజ చేసినప్పుడు ఎప్పుడు మా డాడీ భస్మం వేసేది చాలా అలవాటు అనమాట. భస్మం వేసి, లేకపోతే మా దగ్గర నాంపండు ఉంది. సో ఆ నాంపండు కొద్దిగా నీటిల్లో ఇలా తడిచేసి, సో దీన్ని ఇలా మూడు మూడు శివుడు కదా. సో మేము ఇప్పుడు ఈ మధ్యన ఇక్కడ లింగం ఉందన్నమాట. సో మా ఇంటి దగ్గరలో అక్కడికి ఎక్కువగా వెళ్ళి ఇలానే చేస్తుంటాం కాబట్టి మా డాడీ అలాగా నాంపండుతో ఇలా మూడు ఇది అలా చేసి పసుపు కుంకుమ అయితే వేస్తున్నారనమాట. ఒకవేళ మీ దగ్గర నాంపండు లేదు, భస్మం లేదు, ఏం లేదంటే పసుపు కుంకుమ అంటించేస్తే, అంటే వాటర్తో కడిగేసి పసుపు కుంకుమ అంటించేసినా సరిపోతుంది అనమాట. ఇప్పుడు మీకు ఇంతగా మూఢనమ్మకాలు లేవు, మీరు నవ్వుకుంటారేమో, ఏంటి ఈ అమ్మాయికి ఇలా అంత చేస్తుంది అనేది. కాకపోతే మనం భారతీయులమండి. మనకేంటంటే మన సంప్రదాయాన్ని మేమే చూసుకోకపోతే ఇంకా మన నెక్స్ట్ తరాలు ఎలా అవుతారు చెప్పండి కదా. సో అందుకే నేను చెప్తున్నా, actually being on a perfect track, అంటే ఈ జనరేషన్లో నేను నెక్స్ట్ అంటే అప్కమింగ్ వచ్చే వాళ్ళ గురించి చెప్తున్నాను. యాక్చువల్లీ నేను మా మమ్మీ డాడీలకి నేనే కదా అప్కమింగ్. సో నేను ఎలా పాటిస్తున్నానో సో మన నెక్స్ట్ జనరేషన్ వాళ్ళు కూడా ఇలానే పాటించాలంటే ఇప్పటి నుంచే మేము ఇవన్నీ చెప్తూ వెళ్ళాలన్నమాట. సో ఎప్పుడైతే ఇలా పసుపు కుంకుమ అయిన తర్వాత గంధద కడ్డీ అంటారు కన్నడలో, మళ్ళీ నాకు రావట్లేదు. సో ఏంటది, ఈ స్టిక్స్, ధూపం స్టిక్స్. సో ఆ ధూప్ స్టిక్స్ తర్వాత పూలు అయితే ఇలా తెచ్చి వేసామన్నమాట. మీకు మరీ ఇంత గ్రాండ్గా చేసుకోవాల్సిన అవసరం లేదు, జస్ట్ ఒక పువ్వు పెట్టేస్తామంటే అది వెల్ అండ్ ఫైన్ అనమాట. అది కూడా కంప్లీట్లీ ఓకే. సో ఇలా ఒకసారి చూపించేసి తర్వాత ఆరతి ఒకటి చూపించండి. మీరు మాత్రం నేను చెప్పేది ఫాలో అయితే ఓకే అండి, లేదు అంటే స్కిప్ చేయొచ్చు. కానీ కొంతమంది నమ్మే వాళ్ళు ఉంటే కనుక ఇవన్నీ ప్రాపర్గా చేసుకోండి. ఇప్పుడు ఎందుకంటే మేము కొత్త కొత్తగా చేస్తున్నప్పుడు మాకు ఎవరైతే ఏమేమి చెప్పారో దాన్ని ఫాలో చేసుకుంటూ మేము చేస్తున్నాము. అంటే మేము మాకన్నా పెద్దవాళ్ళు ఎవరున్నారో వాళ్ళు ఎలా చెప్పారో మేము అలానే ఫాలో అవుతున్నాము. ఇప్పుడిప్పుడు ఇల్లు కట్టే వాళ్ళకి బేసిక్ నాలెడ్జ్ లేకుండా జస్ట్ ఇలా చేసేయాలన్నట్టు కొంతమందికి తెలియదు అనమాట. తెలియని వాళ్ళు ఇవన్నీ ఫాలో అవ్వండి అని నేను మరీ మరీ చెప్తున్నాను. సో ఎప్పుడైతే ఒకసారి పూజ చేయండి. ఇంకా మనసులో అయితే చాలా భయం ఉంటుంది అనమాట, ఎప్పుడు వాటర్ వస్తుంది, అసలు వాటర్ అయినా వస్తుందా, ఇప్పుడు మనం తీసిన దగ్గర రైటా రాంగా, అదైతే ఆ రోజు మాకు చాలా చాలా భయం ఉండిందనమాట. ఎంతకి వాటర్ వస్తుంది, ఇంకెంతవరకు వెళ్తూనే ఉంటుంది అనేది మాకు చాలా చాలా భయం వేసింది. రియల్లీ ఇది మాత్రం ఫ్యాక్ట్ అనమాట. ఇప్పుడు మేమనే కాదండి, ఇప్పుడు మీరు ఇల్లు కట్టించారనుకోండి, కొంతమందికి అయితే 1000 తీసినా రాదు, 2000 ఇలా అంటే 2000 1000 ఇలా తీస్తారనమాట లోపల. అడి అని కన్నడలో అంటారు, I'm not sure in Telugu ఏమంటారు అనేది. అలా అని చెప్పేసి నేను తెలుగు అమ్మాయి కాదు అని కాదండి, మేము తెలుగు వాళ్ళమే.
కొన్ని పదాలు కరెక్ట్గా టక్కుమని అయితే రాదనమాట. ఎందుకంటే మా నైబర్స్తో అలా కన్నడలో మాట్లాడి అదే రెగ్యులర్లీ వస్తుంటుంది అనమాట. సో ఇక్కడ ఏంటంటే దృష్టి అనేది మేము తీస్తామన్నమాట. ఏంటంటే 2 నిమ్మకాయలను పెట్టి దాని మీద ఈ రాడ్ అనేది ఒక్కసారి ఇలా ప్రెస్ చేసేయాలి. ఓకేనా? సో ఎవరైనా కొత్తగా చూస్తుంటే కనుక మన వీడియోస్ని ఫాలో అయ్యి మీ వరకు రీచ్ అయితే మీరు ఇల్లు కట్టించినప్పుడు ఇదే సలహాలని, టిప్స్ని యూస్ చేసుకోండి. ఒకవేళ ఎవరైనా కొత్తగా కట్టిస్తారంటే మీరు ఈ సలహాల్ని కొంతమందికి షేర్ చేయొచ్చు. దానికోసమని మేము ఇల్లు కట్టించినప్పుడు మా థాట్స్, ఒపీనియన్స్ మొత్తం మీతో ఎలా షేర్ చేసుకుంటున్నామో మీరు అలాగే ఫాలో అవ్వచ్చు. అండ్ then me friends ఎవరైనా చేస్తుంటే మీ నైబర్స్ కూడా అలాగే మీరు చెప్పండి. ఓకేనా? సో ఇప్పుడు ఏం చేస్తారంటే ఇంకా రాడ్ పెట్టి స్టార్ట్ చేశారనమాట. స్టార్ట్ చేసినప్పుడు పొగల్లా అంటే ఒక్కసారి భూమి లోపలికి వెళ్ళినప్పుడు ఎలా ఉంటుంది కదండి, ఇంకా భూమి అంటే ఇప్పుడు మేము ఎలాగ మా ఇండియన్స్ భూమిని అమ్మగా కొలుస్తాం కదా. సో ఒక్కసారి అమ్మవారికి పూజ చేసి ఇవన్నీ మేము చేసేది ఏంటంటే ఇప్పుడు పాపాలు కర్మాలు అంటారు కదా, సో అలాంటివి ఏం అవ్వకుండా అమ్మవారి పర్మిషన్ తీసుకొని పూజ స్టార్ట్ చేసి ఇలా అయితే చేస్తున్నాం కదా. సో ఇలాంటప్పుడు ఫస్ట్ ఒక డస్ట్ లాగా వచ్చింది, తర్వాత మన్ను వస్తుంది, తర్వాత రాళ్ళు వస్తాయి, ఇలా వస్తూనే ఉంటుంది. ఒకవేళ ఇలా చేసినప్పుడు ఇది ఒక టిప్స్ చెప్తున్నా, రాళ్ళు వచ్చినాయి అనుకోండి అప్పుడు వాటర్ అయితే చాలా బాగుంటుంది అని అర్థము. మాకు కూడా ఇక్కడ ఈ మన్ను అన్నీ అయిన తర్వాత మాకు రాళ్ళు అనేది పడ్డాయి. సో రాళ్ళు పడితే నీరు అనేది చాలా బాగా వస్తుందంట. మేము ఆ రోజు తీయించినప్పుడు ఇక్కడ లోకల్ ఉండే వాళ్ళు అయితే మాకు చెప్పారనమాట, నేబర్స్, ఇలా పడితే చాలా బాగుంటుంది వాటర్ అనేది. సో ఇప్పుడైతే చాలా డస్ట్ డస్ట్గా అయిపోతుంది అనమాట. తర్వాత మనకు వాటర్ అయితే చాలా బాగానే పడింది, ఫస్ట్గానే మాకు పడిపోయింది. కాకపోతే మేమేం చేసామంటే కొద్దిగా ఎక్కువగానే తీయించామన్నమాట. ఇలా తీయించి ఇలా వాటర్ చూసారా అంటే ఎంత జల్లు అని కొడుతుందో అని. సో స్టార్టింగ్ వచ్చే వాటర్ కూడా మడ్ వాటర్ ఉంటుంది కాబట్టి మీరు కొద్దిగా లోపల తీస్తే బెటర్ అనమాట. చూసారు కదండి, మాకైతే గంగాదేవికి పూజ చేసాము. గంగాదేవి కూడా మాకు ఖుషి ఖుషిగా మేము అడిగిన ప్రసాదాన్ని అయితే ఇచ్చారనమాట. మేము కూడా చాలా చాలా హ్యాపీ. సో మేము చెప్పిన టిప్స్ ఇవన్నీ మీరు ఆలోచించి ఫాలో అయితే నేను ఇంకా డబుల్ హ్యాపీ అనమాట. ఓకేనా అండి? సో ఈ వీడియోస్ మీకు నచ్చుతున్నాయి, మేము చెప్పిన టిప్స్ మీకు నచ్చుతుంది అనేటట్లుంటే ఒక్క లైక్, షేర్ మరి సబ్స్క్రైబ్ చేసుకున్నారనుకోండి, సో మీరు కంటిన్యూగా మాతోనే ఈ వీడియోతో ఫాలో అవుతుంటారు. అండ్ then ఒక్క నోటిఫికేషన్ రావడానికి జస్ట్ ఒక గంట బటన్ ఉంటుంది కదా, ఆ బెల్ని ప్రెస్ చేశారనుకోండి, నేను ఇలా వీడియోస్ అప్లోడ్ చేయగానే మీకు అలా వచ్చేస్తుంటుంది. మీరు లైక్ చేసినప్పుడు హైప్ the video అని వస్తుంది కదా, ఒక్కసారి ఆ హైప్ చేశారనుకోండి, ఒక్కసారి ఆ వీడియో హైప్ అయితే చాలా మందికి స్ప్రెడ్ అవుతుంది. సో that వాళ్ళు నేర్చుకునేటట్టు ఉంటుందన్నమాట. సో ఎక్కువగా నేనేం కోరుకోవట్లేదు అంటే ఈ వీడియో చాలా మందికి సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి అలా ఇలా నేను చెప్పట్లేదు. ఒక్కసారి మీరు లైక్ చేసి వీడియో హైప్ అయింది అనుకోండి, చాలామందికి అలా అది స్ప్రెడ్ అవుతుంది. మీకు తెలిసిన ఇన్ఫర్మేషన్ వాళ్ళకు కూడా తెలుస్తుందనే ఉద్దేశంతో మాత్రమే నేను చెప్తున్నాను. మరీ ఆశబోతుగా ఎక్కువ చెప్తున్నాను అనేటట్టయితే కాదు. ఓకేనా అండి? ఈ వీడియో ఇంతటితో ఎండ్ చేస్తున్నా. మళ్ళీ నెక్స్ట్ వీడియోలోనే కలుద్దాం. ఓకేనా అండి? See you in the next video. Until then, bye bye, take care.